దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాచ శాశ్వతాః. దోషైః అట్టి దోషములచే కులఘ్నానాం కులమును చెరచువారు వర్ణసంకర దుష్ట సంతానమును కారకైః కలిగించుచు ఉత్సాద్యంతే నాశనమగును జాతి ధర్మః జాతి ధర్మము కులధర్మః కులాచారములను శాశ్వతాః అంటే నిత్యములైన. లాస్ట్ వీడియోలో నలభై ఒకటవ శ్లోకం చూసాం కదా, ఇప్పుడు కంటిన్యూషన్ చూద్దాం. నలభై రెండవ శ్లోకంలో అర్జునుడు కృష్ణుడితో ఇంకా ఏమేం చెప్తున్నాడు అనేది చూద్దాం. వంశాచారాన్ని నాశనం చేసి దుష్ట సంతానానికి కారణమయ్యే వారి పాపకర్మల వలన కులధర్మములు మరియు జాతి ధర్మములు నాశనమవుతాయి అని అర్జునుడు అంటున్నాడు. నలభై మూడవ శ్లోకం. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమ. ఉత్సన్న నాశనం కావింపబడిన కులధర్మాణం కులధర్మము కలిగిన వారు మనుష్యానాం మానవులకు జనార్దన ఓ కృష్ణ నరకే నరకలోకములో నియతం శాశ్వతంగా వాసః నివాసము భవతి కలుగును అనుశుశ్రుమ గురు శిష్య పరంపరానుగతముగా వినియున్నాను. ఓ కృష్ణ, కులధర్మములను నాశనం చేయవారు శాశ్వతంగా నరకవాసమునందే ఉంటారని గురు శిష్య పరంపరానుగతంగా నేను విన్నాను అని అర్జునుడు అంటున్నాడు. అర్జునుడు ఇక్కడ తన బాధని వ్యక్తం చేసే సమయంలో ప్రామాణికుల ద్వారా విన్న విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆధారంగా కూడా చేసుకుని చెప్తున్నాడు.